Hello friends, welcome to betting brain Telugu. అసలు ఈ టాపిక్ గురించి నేను మాట్లాడకపోదును, కానీ కొంతమంది నా ఫాలోవర్స్ అన్న నువ్వు దీని గురించి మాట్లాడు అని చెప్పేసి అన్నారని చెప్పేసి ఈ టాపిక్ గురించి మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో నేను మాట్లాడే విషయాలు ఏది కూడా ఎవరిని కించపరచడానికి కాదు, జరుగుతున్న ఈ విషయాలన్నిటి గురించి చెప్పాలని మాత్రమే. వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను చెప్పిన ఈ విషయాలన్నీ కరెక్టో కాదో కింద కామెంట్ చేయండి. ఒక ఫ్రెండ్స్, ఇంక వీడియోలోకి వచ్చేస్తే ఇప్పుడు జరుగుతున్న ఈ విషయాలన్నింటికి మొదట ఏంటి కారణం అంటే నిధి అగర్వాల్ హీరోయిన్ నిధి అగర్వాల్ ఆ డ్రెస్ వేసుకొని జనాల్లోకి రావడం. ఉన్న విషయం మాట్లాడుకోవాలంటే ఆమె అటువంటి డ్రెస్ కాకుండా చీర కట్టుకొని వచ్చిన ఈ జనాలన్న వాళ్ళు మీద పడతారు. ఎందుకంటే ఆమె ఒక సెలబ్రిటీ, ఒక హీరోయిన్ కాబట్టి. అక్కడ హీరోయినే కాదు, ఒక హీరో అయినా సరే ఈ జనాల్లోకి వస్తే, ఈ జనాల మధ్యలోకి వస్తే ఈ జనాలందరూ కూడా మీద పడి అల్లరి చేస్తారు. ఇంకా ఈ విషయం పక్కన పెట్టి రెండో టాపిక్ వస్తే herosivaji గారు. ఇంకా herosivaji గారు అన్నది ఏంటంటే, మీరు ఎప్పుడన్నా బయటకు వచ్చినప్పుడు హీరోయిన్లు మీకు చెప్తున్నాను, మంచి పద్ధతిగా రండి, మంచిగా రండి, మంచి డ్రెస్ వేసుకోండి అని చెప్తున్నారు. అసలు ఈ నా టాపిక్ మాట్లాడడానికి మెయిన్ కారణం ఏంటంటే, అతను అంతకుముందు కోర్టు సినిమాల్లో నటించడం, ఆ సినిమాలో అతను మంగపతి క్యారెక్టర్ చేసి అదే క్యారెక్టర్ను బయట కూడా మాట్లాడితే జనాలందరూ కూడా యాక్సెప్ట్ చేస్తారు అనుకోవడం. ఉన్న విషయం మాట్లాడుకోవాలంటే ఈ శివాజీ గారు ఆ కోర్టు సినిమాలో మంగపతి క్యారెక్టర్ చేయకపోతే గనక ఈ టాపిక్ గురించి అసలు మాట్లాడకపోదురు. మాట్లాడితే మాట్లాడారు, కానీ సామాన్లు అనే పదాన్ని ఒక స్త్రీని అవమానించే పరంగా ఆయన మాట్లాడడం. ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది గరికపాటి గారి గురించి. గరికపాటి గారు ఎంతో మంచి వ్యక్తి, ఆయన అందరూ కూడా బాగుండాలని చెప్పి మంచి మంచి విషయాలు అన్నీ చెప్తూ ఉంటారు. అయితే ఆయన చెప్పిన విషయాల్లో కొంచెం మాట దొరలటం అంటే ఎలాగంటే, వయసులో ఉన్న వాళ్ళకే కాదు, ఈ ఇంత వయసు వచ్చిన మాలాంటి వాళ్ళు కూడా మూడు వచ్చేస్తుంది అన్నట్టు మాట్లాడటం అన్నది అది కొంచెం తక్కువ విషయమే. ఎందుకు అంటున్నానంటే అతను ఒక డిగ్నిఫైడ్ హోదాలో ఉన్నారు. అటువంటి హోదాలో ఉన్నప్పుడు అటువంటి మాటలు మాట్లాడటం ఒకవేళ దొర్లిందేమో మాట తప్ప, అతను కూడా తప్పుగా అన్నారు అంటే తప్పుగా అనుకోలే, మంచిగా అన్నారంటే మంచిగా అనుకోవడమే. ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది అనసూయ గారి గురించి. అయితే ఆమె రియాక్ట్ అవ్వచ్చా లేదా అనేది పక్కన పెడితే మెయిన్ ఒక విషయం చెప్తున్నాను. ఆమె ఈ ఏజ్లో అటువంటి డ్రెస్ వేసుకొని ఎక్స్పోజింగ్ చేస్తూ జనాల్లోని చేస్తే చేస్తే పర్సనల్గా చేసినా పర్లేదు తప్ప ఇలా మీడియాలోకి, సోషల్ మీడియాలోకి వీడియోలు పెడతాం, ఫోటోలు పెడతాం, ఇవన్నీ చేయడం వల్ల ఎదట వాళ్ళు బ్యాడ్గా రియాక్ట్ అవ్వడం అన్నది కామన్ పాయింట్. అటువంటి డ్రెస్ వేసుకోవచ్చా లేదా అన్నది ఆమె వ్యక్తిగత విషయం. ఆమె వ్యక్తిగత విషయాన్ని తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టడం అన్నది అది చాలా తప్పు పని. ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది నాగబాబు గారి గురించి. నాగబాబు గారు దీని గురించి ఇప్పుడు జరుగుతున్న ఈ టాపిక్ గురించి మాట్లాడటం కరెక్టా కాదా అంటే, నాగబాబు గారు అసలు ఈ టాపిక్ లోకి రావాల్సిన అవసరం లేదు. అలా మాట్లాడటానికి కూడా కారణం ఏంటంటే, వాళ్ళ ఫ్యామిలీలోని ఇటువంటి కొంచెం డ్రెస్లో వెస్ట్రన్ డ్రెస్సులు వేసుకోవడం వల్ల ఈయన రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది. అందుగురించి జనాలు కూడా నాగబాబు గారు మాట్లాడుతుంటే యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఇంకా ఆఖరిగా మనం మాట్లాడుకోవాల్సింది ఎవరి గురించి అంటే ఆటగాడి గురించి. ఈ ఆటగాడు naanveshanaకి బాగా నోటి దూల ఎక్కువ. నేనేం చెప్పినా ఏం చూపించినా గొర్రెల్లాగా ఈ జనాలు నమ్మేస్తారని అతను అనుకుంటా ఉంటాడు. జేజేలు కొట్టిన జనాలే తేడా వస్తే జుట్టట్టుకుని లాగేస్తారన్న విషయం అతను గెట్ చేయలేకపోయాడు. ఈ naanveshana కూడా మామూలుగా మాట్లాడితే సరిపోయేది. అంటే ఎలాగంటే స్త్రీలకు కూడా స్వేచ్ఛ ఉండాలి, వాళ్ళు కూడా వాళ్ళకి ఇష్టమైన డ్రెస్ వేసుకోవచ్చు అని చెప్పి మామూలుగా మాట్లాడితే సరిపోయేది. కానీ నోటి దూలకి ఇతను హిందూ దేవతల్ని ఏంటంటే కించపరిచేలాగా మాట్లాడటం అతను చేసిన పెద్ద తప్పు. అంటే ఏమనుకున్నాడంటే నేను ఏం మాట్లాడినా ఏం చెప్పినా వినేస్తారు అని చెప్పేసి అతను అనుకున్నాడు. ఇంకా ఈ అన్నిటి గురించి నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే అసలు మెయిన్ టాపిక్ ఈ డ్రెస్ కోడ్ గురించి. అయితే స్త్రీలు అన్న వాళ్ళు మంచి డ్రెస్ వేసుకోవాలి, పద్ధతిగా ఉండాలి అనే విషయం గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఉన్న విషయం చెప్తున్నాను. ఏంటంటే డ్రెస్ అన్నది ఒక విషయం చెప్తున్నాను, వాళ్ళ వాళ్ళ పని బట్టి వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి డ్రెస్ కోడ్ అన్నది ఉంటా ఉంటది. ఇప్పుడు సినిమా హీరోయిన్లు సెలబ్రిటీలు అంటే వాళ్ళు ఇప్పుడున్న జనరేషన్ పరంగా, అంటే మీరు ఇప్పుడు పాతకాలంలో సావిత్రి గారు అయ్యి అని చెప్పకండి, ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ గురించి మనం మాట్లాడుకోవాలంటే సినిమా హీరోయిన్ల గురించి నేను మాట్లాడేది ఓన్లీ సినిమాలో నటించే వాళ్ళ గురించి చెప్తున్నాను. వాళ్ళు అటువంటి డ్రెస్ వేసుకొని అటువంటిగా అలా తయారయ్యే లేకపోతే వాళ్ళకి నెక్స్ట్ సినిమాలు అనేవి రావు. చీర కట్టుకుని పద్ధతిగా ఉన్న వాళ్ళకి ఏ డైరెక్టరు సినిమా అవకాశాలు ఇస్తున్నాడో చెప్పండి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఏ సౌందర్య గారు లేరా, లేదంటే సాయి పల్లవి గారు లేరా అని చెప్పి. వాళ్ళు కూడా కొన్ని కొన్ని సినిమాల్లో కొంచెం మోడర్న్ డ్రెస్సులు వేసుకున్న సినిమాలు ఉన్నాయి. ఇంకా నేను ఏం చెప్పాలనుకున్నది ఏంటంటే ఏ ఫీల్డ్లో ఆ ఫీల్డ్ తగ్గట్టుగా డ్రెస్ కోడ్ ఉంటుంది. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఉమెన్స్ కబడ్డీ పోటీలు కానీ ఉమెన్స్ వాలీబాల్ కానీ జరుగుతూ ఉంటాయి. ఇంకా అటువంటి టయల్లో వాళ్ళు చీరలు కట్టుకుని చేస్తారా చెప్పండి? ఆ కబడ్డీ పోటీల్లో ఆ గేమ్లో పాల్గొన్నప్పుడు వాళ్ళు షార్ట్లు వేసుకొని ఆ పోటీల్లో పాల్గొంటారు. అలాంటప్పుడు వాళ్ళని తప్పు పడతామా? ఇప్పుడు నేను చెప్పేది అంటే డ్రెస్ ఎలాగైనా వేసుకోవచ్చా అంటే ఆ ఫీల్డ్ తగ్గట్టు ఆ సందర్భం తగ్గట్టు వేసుకోవాలి తప్ప ఎప్పుడు కూడా అలాగే ఉండకూడదు అని నేను చెప్తున్నాను. ఇంకా ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఈ టాపిక్ అంతా కూడా కొంతకాలమే నడుస్తుంది, ఒక 2 నెలలు 3 నెలలు నడుస్తుంది. తర్వాత కొత్త విషయం ఏదైనా జరుగుతుంది, అందరూ కూడా ఈ జనాలు మర్చిపోతారు. ఈ లోపల మనం మనం దెబ్బలాడుకొని పక్క దేశాల వాళ్ళకి హేళన అవ్వకుండా ఉండాలని నా మెయిన్ ఉద్దేశం. అంటే ఇప్పుడు ఈ టాపిక్ని వదిలేయాలా అంటే ఒక విషయం చెప్తున్నానంటే ఎవరు కూడా ఒకరు చెప్తే ఎవరు కూడా మార్పు రాదు, వాళ్ళలో వాళ్ళకి మార్పు అన్నది రావాలి. ఏది తప్పు ఏది తప్పు కాదు అని తెలుసుకోలేనంటే హీనమైన స్థితిలో ఈ మానవ జన్మ లేదు. కాబట్టి జరుగుతున్న విషయాలు బట్టి అందరూ కూడా అవగాహన చెందాలని చెప్పేసి నేను మాట్లాడుతున్నాను. ఇంకా మనకు చట్టం అంటూ ఒకటి ఉంది, ఆ చట్టం చూసుకుంటది ఎవరు తప్పు చేశారు ఎవరు ఒప్పు చేశారు అనేది చట్టం చూసుకుంటది. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఈ లోపల గొడవలు చేసి అల్లరి చేసి మనలో మనకి కలహాలు రాకూడదు అని చెప్పేసి నా మెయిన్ ఉద్దేశం. ఒక ఫ్రెండ్స్, నేనేమన్నా ఇంకా తప్పుగా మాట్లాడితే క్షమించండి. నా మనసుకు అనిపించిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలని మాత్రమే ఈ వీడియో చేశాను, అంతే తప్ప ఎవరిని కించపరచాలని ఎవరి మనోభావాలని దెబ్బతీయాలని మట్టుకి కాదు. ఓకే, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much. ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.